Hi friends, welcome back to my channel. నేనండి మీ Suharika Bhagyala. మరొక మంచి రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను. రెసిపీ ఏమిటి అనుకుంటున్నారా? రెసిపీ ఏమిటంటే ముందుగా నా వీడియో మొత్తం ఫుల్గా చూడండి, అప్పుడు రెసిపీ ఏంటనేది తెలుస్తుంది. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీకి కావాల్సినవి అన్నీ ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి. అవేమేమిటో చూసేద్దాం మరి, ఇంకెందుకు ఆలస్యం. బీన్స్ అండి, బీన్స్ సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే టమాటాలు ఒక 2 కట్ చేసుకున్నాను, చిన్నవి సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే క్యారెట్ కూడా ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. గ్రీన్ బఠానీ అండి, నేను ఈ గ్రీన్ బఠానీ నైటే నానబెట్టేసుకున్నాను. ఇలా గ్రీన్ బఠానీ తీసుకున్నాను. అలాగే మిల్ మేకర్ అండి, మిల్ మేకర్ 7 వాటర్లోని ఇలా సపరేట్ చేసేసుకున్నాను వేరే బౌల్లోకి. అలాగే కొత్తిమీర, ఉల్లిపాయలు మీడియం సైజు ఒక 2 తీసుకున్నానండి. పచ్చిమిర్చి ఒక 4 ఇలా పొడవుగా చీల్చేసుకున్నాను.
స్టవ్ వెలిగించేసుకోండి. ఇలా పెద్దటి మందపాటి గిన్నె పెట్టేసుకోండి. గిన్నె పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక 2 టేబుల్ స్పూను నెయ్యిని యాడ్ చేసేసుకోండి. ఓల్ గరం మసాలా స్పైసెస్ అండి, ఇవన్నీ కూడా ఇలా నేతిలోనే యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా వేపేసేసుకోండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేలాగా వేపేసుకోండి. వేపేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక 2 తీసుకున్నానండి. అలాగే ఒక 4 పచ్చిమిర్చి కూడా ఇందులో యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకోండి. బీన్స్ అండి, బీన్స్ నేను ఇలా కట్ చేసుకున్నాను. వీటిని ఈ విధంగాను యాడ్ చేసేసుకోండి. అలాగే బఠానీ అండి, బఠానీ నేను ఓవర్ నైట్ నానపెట్టానండి. నానపెడితే ఇలా మంచిగా ఉంటుందండి, అప్పటికప్పుడే అయితే అవ్వదు. అలాగే క్యారెట్స్ కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత టమాటాలు ఒక చిన్న సైజు అండి, ఒక 2 తీసుకున్నాను. అలాగే పొటాటోస్, వీడియో కొంచెం స్కిప్ అయింది. ఇవన్నీ ఇలా మిక్స్ చేసుకొని ఇవంతా ముక్కలంతా కూడా మగ్గిపోయేలాగా 10 to 20 minutes ఇలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. చూడండి ఎలా మగ్గిపోయాయో, ఎలా మగ్గిపోవాలండి. అలాగే మిల్ మేకర్స్ అండి, మిల్ మేకర్స్ ముందుగానే వేడి వాటర్లోని యాడ్ చేసేసుకున్నాను. అలాగే జీడిపప్పు అండి, జీడిపప్పు కూడా ఇలా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ మొత్తం అంతా మగ్గిపోయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకోండి. ఇది మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. మరొక గిన్నెలోనే ఒక 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసు వాటర్ యాడ్ చేసుకోండి. అలాగే సాజీరా యాడ్ చేసుకోండి. ఒక బిర్యానీ ఆకు యాడ్ చేసుకొని మొత్తం అంతా వెసరు వచ్చేదాకా మగ్గించుకోండి. అలాగే చూడండి, మనం ముందుగానే ఇవి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాం కదండి, మొత్తం అంతా ఇలా మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత ఈ బాస్మతి రైస్ నేను హాఫ్ అన్ అవర్ ముందు పాటే నానబెట్టేసుకున్నానండి. ఇలా నానబెట్టేసుకున్నవంతాను ఈ విధంగా ఇందులో యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకుని మొత్తం అంతా ఇలా ఒక్కసారి గంటతో కలపండి. కలిపిన తర్వాత ఇలా 10 to 20 minutes పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా మూత పెట్టేసుకొని కుక్ చేసేసుకోండి. ఇలా మూత తీసిన తర్వాత చూడండి, మొత్తం అంతా ఇలాగా ఉప్పు అది అన్నీ కూడా ఈ విధంగా పట్టేస్తే బాగుంటుందండి టేస్ట్. అలాగే మనం ముందుగానే వాటర్ని మరిగించుకున్నాం కదండి, ఆ వాటర్ని కూడా ఈ విధంగా అందులోకి యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒక్కసారి ఇలా గంటతోటి ఒకేసారి కదపాలండి, ఎందుకంటే బాస్మతి రైస్ కాబట్టి విరిగిపోతుంది. అందుకే 10 to 20 minutes పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకోండి. చూడండి, రైస్ రెడీ అయిపోయిందండి. చూడండి, బిర్యానీ కరెక్ట్ క్వాంటిటీలోని వాటర్ అవన్నీ చూసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. అలాగే చూడండి, పొడి పొడిలాడుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు లాస్ట్లోని కొత్తిమీర గార్నిష్ చేసేసుకోండి. ఇలా కొత్తిమీర గార్నిష్ చేసేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది.
నేను ప్రిపేర్ చేసుకున్న రెసిపీ అండి. రెసిపీ ఈ పాటికే మీకు ఏంటనేది అర్థమైపోవాలి. ఏంటనుకుంటున్నారా? Vegetable biryani. Vegetable biryani taste ఎలా ఉందో చూసేద్దాం మరి, ఇంకెందుకు ఆలస్యం. అలాగే నాన్ వెజ్ లవర్స్ కూడా చాలా చాలా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుందండి. రెసిపీ ఒకసారి ట్రై చేయండి.